పెంచిన హమాలి రేట్లను, పెంచిన హమాలి రేట్ల జీవోను, పెంచిన హమాలి రేట్ల జీవోను, పెంచిన రేట్ల జీవోను. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఎలాంటి సమ్మె చేసినా, ఏది చేసినా సమస్యలు పరిష్కరించే పరిస్థితి దిశగా అడుగులు వేయలేదనే ఆలోచనతోని సబ్బండ వర్గాలు, హమాలీలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, గత 6 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు 26 రూపాయలు ఉన్నటువంటి క్వింటాల్కు ఉన్న 26 రూపాయలు ఉన్నటువంటి ధరలను 3 రూపాయలు ప్రతి సంవత్సరం వీళ్ళు పెంచే భాగంగా 3 రూపాయలు పెంచుతున్నట్టు జీవోను అమలు చేయడం జరిగింది 6 నెలల క్రితం. కానీ ఇప్పటి వరకు గత 6 నెలలుగా ఇంకా జీవో అమలైతే ఎక్కడైతే అయిందో కానీ ధరలు మాత్రం వీళ్ళకు మళ్ళీ పాత రేట్లే వస్తున్నాయి. కాబట్టి మాకు పెంచిన 3 రూపాయల ఛార్జీని కలిపి 29 రూపాయలు క్వింటాల్కు మాకు ఇవ్వాలని చెప్పి అనేసి ఈరోజు ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారులకు విన్నవించినా ఇలా పట్టించుకోకపోవడంతో ఈరోజు సివిల్ సప్లై హమాలీ వాళ్ళు తిరిగి సమ్మెకు పూనుకోవడం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవిస్తూ ఉన్నాము, అయ్యా, అన్ని రకాల నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడలేని మా జీవితాలు ఎలాంటి భద్రత లేదు. కాబట్టి దయచేసి మా పెంచినటువంటి జీవోని తక్షణమే అమలు చేయాలని చెప్పి మీ సందర్భంగా కోరుతా ఉన్నాం.